తెల్ల జిల్లేడు ఆకుతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీరు ఇష్టపడిన వ్యక్తి ఖచ్చితంగా మీ సొంతం అవుతారు, మీ దారికి వస్తారు. వాళ్ళు ఎంత మొండివారైనా సరే ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఏంటంటే చాలా చాలా శక్తివంతమైందండి. తెల్ల జిల్లేడు చెట్టుని సాక్షాత్తు మనం దేవతా వృక్షంతో పూజించుకుంటూ ఉంటారు, పూజలు కూడా చేసుకుంటూ ఉంటారు. చాలా పవర్ఫుల్ అనమాట తెల్ల జిల్లేడు ఆకు. ఒకవేళ తెల్ల జిల్లేడు చెట్టు అందుబాటులో లేకపోతే బులుగు బ్లూ కలర్లో పూలతో ఉంటుంది ఇంకో జిల్లేడు చెట్టు, అదైనా పర్వాలా. కానీ మనకేంటంటే ఒక్క ఆకు కావాలి. ఆకును తీసుకొని, కానీ ఆకును పట్టుకున్న తర్వాత మాత్రం శుభ్రంగా హ్యాండ్స్ వాష్ చేసేసుకోండి. లేకపోతే ఏంటంటే కళ్ళకు కొంచెం ప్రాబ్లం అయ్యిద్ది అనమాట. కాబట్టి శుభ్రంగా హ్యాండ్స్ వాష్ చేసేసుకోండి. ఆకుతో పరిహారం చేస్తే మీరు కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ దారికి వస్తారు. అది భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమించుకున్న అమ్మాయి అబ్బాయి అవ్వచ్చు, డబ్బు కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయడం కుదరకపోతే మన షార్ట్స్ పక్కనే వీడియోస్ ఉన్నాయి కదా, అందులో చూడండి, క్లియర్గా చెప్పాను. ఫాస్ట్ రిజల్ట్ కొన్ని క్షణాల్లోనే వస్తుంది, తిరుగుండదు. పైగా రూపాయితో రూపాయి ఖర్చు లేని పరిహారం. మీరు నమ్మకంతో చేసి చూడండి, మీకు అర్థమవుతుంది.